హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ముచ్చట ఏంటంటే బుడంకాయ పచ్చడి అయితే తయారు చేస్తున్నబ్బా. నేను నా స్టైల్లో తయారు చేస్తే ఎంత బాగుంటుందో చూసేయండి. సింపుల్ వేలో చెప్తున్నా. ఇవైతే పావు కిలో ఉంటాయి. మంచిగా కోసుకోవాలి. కోసుకొని ఇంత ఉప్పు ఆవపిండి కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఆ అవసరం వెళ్తుంది, అవసరం అంతా వారబోసి అవి పక్కకు విసికి పెట్టుకోండి. మంచిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, ఇంత కారం, ఇంత ఉప్పు, ఎల్లిపాయలు కావాల్సినవి అంతేనండి. ఇక పోపు చూద్దాం మనము. ఒక కడాయి పెట్టుకొని ఆ పావు కిలోకు మూడు ఏమంటారు 3 పావుల నూనె అయితే పోసుకున్నబ్బా నేను. పోసుకున్నాక ఇక పోపు చేసుకోవాలి. ఇక ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి పోపు చేసుకొని మనం ఎల్లిపాయలు కచ్చపిచ్చ దంచినవి మంచిగా అన్నీ అందులో వేసుకున్నా. వేసుకొని కలబెట్టినాక ఏముంది, ఆ కారం ఇప్పుడు పట్టుకున్న మసాలాలు అన్నీ కలపాలి. ఏది మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవపిండి కలిపి కలపాలి. ఇప్పుడు కలిపి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేదు ఇందులో కలిపేసుకోవాలి. మస్తు ఉంటుంది. ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సామిరంగా సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా అత్త చెప్తా అంటే నేను వీడియో తీసిన, నేనే చెప్తానే చేసింది. మస్తు కుదిరింది అబ్బా, సూపర్ ఉంది టేస్ట్. కొంచెం నూనె తక్కువ ఉంటే పోసుకోండి, ఏం లేదు. ఉప్పు సరిగా లేకపోతే ఉప్పు కొంచెం వేసుకోండి, ఇక అయిపోద్ది పచ్చడ. ఇక టిఫిన్లకి మంచిగా హడావిడి మనం అటు అటు పోయినప్పుడు సూపర్ పనికొస్తుంది. మన చిలక బుడంకాయలు అబ్బా సూపర్ అంటే సూపర్ టేస్ట్. ఓ ఇట్లుంది ఆకారం చూస్తేనే సూపర్ నోరూరు పోతుంది అబ్బా. తింటా అంటే తినాలనిపించే బుడంకాయ పచ్చడి మీకోసం. ఓకేనా, బాయ్. మరి నచ్చితే లైక్ ఇవ్వండి.